Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. తనకి తెలియకుండా తనని ఒక బలి పశువులాగా తీసుకెళ్లాడని ఆ బాగి చాలా ఎగ్జైట్ అయిపోతూ కోపంగా అమర్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో మాటలో మాట ఇలా అంటూ ఉంటుంది, ఆరు అక్కలాగా నేను చనిపోయి ఉంటే నా వాల్యూ మీకు తెలిసేది అన్న మాట పూర్తి కాకముందే అమర్ తన చేతిని బాగి నోటికి అడ్డుగా పెట్టేస్తాడు. ఆ మాటని పూర్తి కానివ్వడు. బాగి చనిపోతుంది అన్న ఊహనే అమర్ భరించలేకపోతాడు. ఇంకా ఇలా అంటుంటాడు, ఇంకొకసారి ఈ మాట అనకు మిస్సమ్మ, ఈ ఇల్లు ఒక్కసారి ఒక్క చావుతో కోల్పోయింది చాలు, ఇక ఏది జరిగినా ఈ ఇల్లు కోలుకోదు మిస్సమ్మ, తట్టుకొని నిలబడలేరు. నువ్వు నాకు కానీ ఈ ఇంటికి కానీ ఎంత ఇంపార్టెంటో నీకు కూడా తెలియట్లేదు. నువ్వు నా ధైర్యానివి మిస్సమ్మ, అటువంటప్పుడు నిన్ను అంత ఈజీగా నేను ఎలా వదిలేస్తాను అని నువ్వనుకుంటున్నావు? నువ్వే నా ధైర్యం, నువ్వు నాకెంత ఇంపార్టెంటో నీకు కూడా అర్థం కావట్లేదు మిస్సమ్మ. మరొక ఉపద్రవాన్ని కానీ మరొక చావుని కానీ ఈ ఇల్లు భరించలేదు మిస్సమ్మ. నేను బయటికి తీసుకెళ్తాను అని అనగానే నువ్వు నన్ను నమ్మి బయటికి వచ్చావు, ఎక్కడికి అని కూడా అడగలేదు. అటువంటి నమ్మకాన్ని నేను ఒమ్ము చేసుకుంటానా? కానీ నాకు వేరే దారి లేకపోయింది, వాణ్ణి పట్టుకోవాలి. అటువంటి వాళ్ళు బయట తిరగడం మంచిది కాదు, అందుకనే నిన్ను నేను తీసుకెళ్ళాను. కానీ ఎవరైనా నిన్ను తాకాలి అంటే నన్ను దాటి నీ దాకా రావాలి. నా ప్రాణం పోయిన తర్వాతే నీకు ఏదైనా హాని కలుగుతుందే తప్ప నన్ను ఎదిరించి నిన్ను ఎవరు టచ్ కూడా చేయలేరు. నిన్ను అంత ఈజీగా వదిలేస్తానని నువ్వెలా అనుకున్నావు మిస్ అమ్మా? నువ్వు నాకు కానీ ఈ ఇంటికి కానీ చాలా ఇంపార్టెంట్ అని అమర్ ప్రేమగా అంటుండగా అమర్ కళ్ళలోని ప్రేమని బాగా ఫీల్ అవుతుంటుంది. ఏం మారు కూడా మాట్లాడలేక అమర్ వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇక ఆ మాటలన్నీ విన్న ఆరు కూడా కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఏమీ మాట్లాడలేక వచ్చి గార్డెన్లో ఏడుస్తూ కూర్చుండిపోతుంది. మిస్సమ్మ కూడా అమర్ని మరొక మాట అనకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అమర్ బాధగా బెడ్ పైన కూర్చొని బాగిని ఆరుని తలుచుకుంటూ ఉంటాడు. ఆరు ఏడవడం చూసిన గుప్తా గారు, ఆ కన్నీళ్ళేంటి బాధిక, నిన్ను బాధ పెట్టింది ఎవరు? ఆ మనోహరి కదా, నేను వెళ్ళి ఆ మనోహరికి తగిన బుద్ధి చెప్పి శిక్ష వేసొస్తాను అని అంటుండగా, కాదు, నన్ను ఏడ్పించింది ఆ మనోహరి కాదు, మా ఆయన అని ఆరు అనగానే నీ పతి దేవుడా అని షాక్ అవుతూ ఉంటాడు గుప్తా గారు. ఇక నేను ఏడుస్తున్నానో ఆనంద బాష్పాలు కారుస్తున్నానో నాకు అర్థం కావట్లేదు అని ఆరు అనగానే ఏం జరిగింది అని గుప్తా గారు అడిగేస్తారు. ఇక రెస్టారెంట్లో జరిగింది, ఆ తర్వాత బాగి నిలదీసింది, ఆ తర్వాత అమర్ బాగిని అన్న మాటలు, బాగి అంటే ఎంత ఇంపార్టెంటో అమర్ చెప్పిన విధానం అన్నీ చెప్పగానే గుప్తా గారు సైలెంట్ అయిపోతారు. ఇక ఇలా అంటుంటుంది, ఎవరైనా మా ఆయన పక్కన నిలబడితే తట్టుకోలేను, కానీ ప్రతిసారి మిస్సమ్మని చూసి జెలస్గా ఫీల్ అయ్యే నేను ఈసారి చాలా ముచ్చటగా అనిపించింది. ఆయన జీవితంలో మిస్సమ్మకున్న ఇంపార్టెంట్ చూస్తుంటే చాలా బాగా నచ్చేసింది. ఈసారి నాకు జెలస్ రావట్లేదు, చాలా ముచ్చటగా అనిపిస్తుంది. ఇలా ఎందుకు జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు అని ఆరు అంటూ ఉంటుంది. ఎలాగైనా వాళ్ళిద్దరు కలిస్తే బాగుంటుంది అనిపిస్తుంది. మిస్సమ్మ ఆయనతో కలిసిపోవాలి అనిపిస్తుంది. ఆ మాటలు విన్న నేనే ఇలా ఫీల్ అవుతున్నాను అంటే మిస్సమ్మ పరిస్థితి ఇంకెలా ఉందో అని ఆరు అంటుండగా గుప్తా గారు ఇలా అనుకుంటూ ఉంటారు, రక్త సంబంధం కాబట్టి అలాగే ఉంటుంది అని గుప్తా గారు మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక అమర్ ఫ్రెష్ అయి పడుకుంటాడు. నిద్రపోడు కానీ కళ్ళు మూసుకుని ఉంటాడు. బాగి వచ్చి బెడ్ మీద కూర్చొని అమర్ వైపు అలాగే చూస్తూ కళ్ళు మూసుకుంటుంది. అమర్ ఒక్క నిమిషం కళ్ళు తెరిచి బాగికైన గాయాన్ని చూసి సారీ చెప్పి మళ్ళీ పడుకుంటాడు. తెల్లవారిపోతుంది. ఇక మను అది పౌర్ణమి రోజు కావడంతో టెన్షన్గా అటు ఇటు తిరుగుతుండగా గోరా కాల్ చేస్తాడు. మను కాల్ లిఫ్ట్ చేస్తుంది. ఎవరు అని గోరా అడుగుతుండగా, నాకు కాల్ చేసి ఎవరు అని అడుగుతున్నావేంటి అని మను ఫైర్ అవుతుంది. అప్పుడు గోరా ఇలా అంటుంటాడు, నువ్వేనా నీ శరీరంలో ఆత్మకిట్ట ప్రవేశించిందా అని ఇలా మాట్లాడుతున్నాను అని గోరా అనగానే, ఇంకా ఆత్మని పట్టిన సంతోషంలో ఉన్నాననుకున్నావేమో అనుకున్నాను, కానీ ఇంకా పౌర్ణమి గడియలు మొదలవ్వలేదు కదా అని మను అనగానే, పిచ్చి మను, ఆల్రెడీ పౌర్ణమి గడియలు మొదలైపోయాయి, నీ శరీరంలో ప్రవేశించలేదు అంటే ఏం జరిగిందో తెలుసుకో, ఎవరి శరీరంలో ప్రవేశించిందో తెలుసుకో, ఎవరి శరీరంలోనైనా ప్రవేశిస్తే తిరిగి నీ శరీరంలో ప్రవేశించేలా చేసుకో అని గోరా చెప్తూ కాల్ కట్ చేస్తాడు. ఇక ఇంతకీ ఎవరి శరీరంలో ప్రవేశించినట్టు అని మను టెన్షన్ పడుతూ అటు ఇటు తిరగగానే ఇక డోర్ ఓపెన్ చేసుకొని అంజు అదో రకంగా కోపంగా మనుని చూస్తూ మను అని అనేస్తుంది. ఇక అమ్మో ఆరు దీనిలో ప్రవేశించిందా అని అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉండగా ఇక ఏ నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు, ఎవరు నువ్వు అని మను అంటూ ఉండగా ఇక అంజు దగ్గర దగ్గరగా వస్తుంది. ఈసారి ఏం చేయాలని చూస్తున్నావు అని మను అంటూ ఉండగా నేనేం చేస్తాను అని అనేస్తుంది అంజు. ఇక అంజు మాటలో తేడా రాగానే అంజు అని అనేస్తుంది మను. ఆ అంజునే అని అంజు అంటుండగా, మరి ఇంతకుముందు మను అని ఎందుకు పిలిచావు అని మను అడుగుతూ ఉంటుంది. మీరు అమ్మని మిస్ అవుతున్నారేమో అని అమ్మలా పిలిచాను అని అంజు అనగానే ఒక్కటి కొట్టబోతుంది మను. ఆగండి ఆంటీ ఆగండి అని అంటూ ఒక విషయం అడగడానికి వచ్చాను అని చెప్పేస్తుంది అంజు. ఏంటా విషయం అని అంటూ ఉండగా డాడీ ఆ మిస్సమ్మని కాకుండా మిమ్మల్ని బయటికి తీసుకెళ్తే మీ ఫీలింగ్ ఏంటో తెలుసుకోవాలని వచ్చాను అని అంటుండగా మరొక దెబ్బ వేయబోతూ ఇప్పుడు అవసరమా నీకది అని కసురుతూ ఉండగా ఇక డోర్ దగ్గర అమ్ము కోపంగా చూస్తూ నిలబడి ఉంటుంది. ఇక అమ్ములో ప్రవేశించిందా ఆరు? మునుపు కూడా అలాగే అమ్ములోనే ప్రవేశించింది కదా అని మను టెన్షన్ పడుతూ ఉండగా అమ్ము లోపలికి వస్తూ ఉంటుంది. వెనకాల అడుగులు వేస్తూ ఉంటుంది మను. ఎందుకు అలా వెనకాలకి అడుగులు వేస్తున్నావు అని కోపంగా అంటూ ఉంటుంది అమ్ము. ఎవరు నువ్వు, ఎందుకు ఇక్కడికి వచ్చావు అని మళ్ళీ మను ఆ క్వశ్చన్ని రిపీట్ చేస్తుండగా అంజు విచిత్రంగా చూస్తూ ఉంటుంది మను. నేనెవరేంటంటే అమ్ముని, డాటర్ ఆఫ్ అమరేంద్ర, ఇంకా చాలా ఇంకేమైనా కావాలా అని అంటుండగా ఎందుకలా కోపంగా చూసావు అని మను అడిగేస్తుంది. ఇగో స్కూల్కి టైం అవుతుంది అని అంటుంటే ఇది ఇక్కడికి వచ్చేసింది, అందుకే దీని మీద కోపంగా అలా చూశాను అని అమ్ము అనేస్తుంది. ఇక వీరిద్దరి శరీరాల్లో కాకుండా ఎక్కడుంటుంది అని మను ఆలోచిస్తూ ఉండగానే అంజుని తీసుకొని అమ్ము వెళ్ళిపోతుంది. ఇక అమర్లో ప్రవేశించిందా అని మను అనుకుంటూ లేదు లేదు అమర్లో ప్రవేశించే సాహసం చెయ్యదు అని అనుకుంటూ మిస్సమ్మ అని అంటూ కిచెన్లో ఉన్న మిస్సమ్మ దగ్గరికి వెళ్తుంది. ఇక మిస్సమ్మ వెజిటేబుల్స్ని కట్ చేస్తూ ఉండగా మను ఆరు అని పిలిచేస్తుంది. కోపంగా వెనక్కి తిరుగుతుంది బాగి. ఇక నువ్వేం చేస్తున్నావో నాకు తెలిసిపోయింది, నీ ఆటలేవి సాగవు, అయినా నేను చెప్పిన దానికి నీకు కొంచెం కూడా భయంగా లేదా అని మను అంటుండగా ఏం చెప్పావు, నీకేమైనా చిప్ లూజ్ అయిందా, నాకేమైనా హెల్ప్ చేస్తావా, నీకేమైనా కావాలా అని బాగి అనేగానే ఏంటి అని మను అంటుంటుంది. మరి నా పేరు బాగి, భాగమతి, మిస్సమ్మ అని పిలవకుండా ఆరు ఒక్క పేరుతో నన్నెందుకు పిలుస్తున్నావు అని బాగి కోపంగా మనుని అంటుండగా అమ్మో దేంట్లో కూడా ప్రవేశించినట్టు లేదు అని అనుకుంటూ ఏం లేదు ఏం లేదు అమ్మో నేను హెల్ప్ చేయను అని అనుకుంటూ వెళ్ళిపోతుంది మను. హెల్ప్ చేయడానికి రాదంట కానీ పెత్తనాలు కావాలి అని కోపంతో వెజిటేబుల్స్ని కట్ చేస్తూ ఉంటుంది బాగి. ఇక మను డైలమాలో పడిపోతుంది. మరోవైపు బాలికెక్కడా అని గుప్తా గారు అంతా వెతుకుతూ ఇంట్లోకి వెళ్ళబోతూ ఉండగా ఉరుములు మెరుపులు స్టార్ట్ అవుతాయి. ఏంటిది అని అనుకునే లోపే యమధర్మరాజు గారు ప్రత్యక్షమవుతారు. చెప్పండి దేవా అని గుప్తా గారు అంటుండగా నీ కర్తవ్యాన్ని గుర్తు చేయడానికి వచ్చాను, నువ్వు మర్చిపోయావు కదా అని యమ అంటుండగా నేనేం మర్చిపోయాను, నా కర్తవ్యాన్ని గుర్తు చేయడం ఏంటి అని గుప్తా గారు అంటుండగా ఆ బాలికని పౌర్ణమి గడియల్లోపు తీసుకొస్తానన్నావు కదా అని యమధర్మరాజు అంటుంటారు. ఆ పనిలోనే ఉన్నాను, పౌర్ణమి గడియలు ముగిసే లోపే ఆ బాలికని తీసుకొని యమపురికి వస్తాను అని గుప్తా గారు అంటుండగా పక్క నుండి ఆరు గుప్తా గారు యమధర్మరాజు గారు మాట్లాడుకునే మాటలన్నీ వినేస్తుంది. ఇక ఆరు ఏం చేయనుంది? అంజు తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోనుందా?
మను కూతురు అంజు అని తెలుసుకుంటుందా? ఇంతకీ ఆరు పౌర్ణమి నాడు ఎవరి శరీరంలో ప్రవేశించనుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.